Hi friends, hello welcome to our channel. ఈ రోజైతే ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాను. నిన్న అయితే కటింగ్ వీడియో పెట్టాను, ఈరోజు స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను. హ్యాండ్స్ జాయింట్స్ పడ్డప్పుడు ఎలా అతుక్కోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. షోల్డర్ దగ్గర మనకు పట్టినట్టుగా రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. హ్యాండ్స్ దగ్గర ముడతలు రాకుండా ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా మనం హ్యాండ్స్కి అతుకులు పడ్డాయి కదా, అతుకులను ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకున్నాను. నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ సరిపోయింది కానీ లైనింగ్ సరిపోలేదు. ఇలా మనం ముందుగానే కట్ చేసుకున్న పీస్ను ఇక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి పావించు ఖర్చుతోని. వేసుకున్న తర్వాత మళ్ళీ సూదిని కిందికి దించుకొని పాదాన్ని పైకి లాగుకొని మనం ఈ లైనింగ్ పీస్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం వేసిన కుట్టు మీద మరొకసారి అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఎక్స్ట్రా పీస్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ముందుగానే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోను ఎండింగ్లో ఇలా మార్కింగ్ చేసుకొని స్కేల్తోని ఒక లైన్ డ్రా చేసుకో డ్రా చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ చుట్టూరా నిదానంగా మరొక పావించు ఖర్చుతోని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయింది కదా, కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో డాట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నానండి. ముందుగానే ఇక్కడ నేను మిడిల్లోకి ఒక స్టిచ్ వేసుకున్నాను, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ కావడానికి. ఇలా వేసుకున్న తర్వాత మెయిన్ డాట్ని అయితే నేను షోల్డర్కు తిన్నగా వేసుకుంటానండి. ఇలా మనకు షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, షార్ప్గా వస్తుంది. చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో మరొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఉక్సు పట్టి సైడు డాట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ చంక సైడ్ డాట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫోర్త్ డాట్ కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేసుకున్న తర్వాత గోరుతోని ఇలా రబ్ చేసుకోవాలండి. మనకైతే అది అణిగిపోతుంది, బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ అయ్యాయి కదా. రెడీ అయిన తర్వాత ఇక్కడైతే ఇండివిజువల్ సేఫ్ బెల్ట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా మనం సేఫ్ బెల్ట్ను మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ తిప్పుకొని ఒక పావించు ఖర్చు ఖర్చుతోని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మనం నిదానంగా సర్దుకుంటూ ఈ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇండివిజువల్ షేప్ బెల్ట్ మనకైతే రెడీ అయిపోతుంది.
ఇంతకుముందు వీడియోలో ఇంకో పద్ధతిలో చెప్పానండి. ఇదైతే రెండోది. మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకు షేప్ బెల్ట్ వేయరాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా షేప్ బెల్ట్ వేయడం కంప్లీట్ అయింది కదా. మరొక పార్ట్ కూడా ఇలాగే షేప్ బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా పీస్ను కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఉక్స్ పట్టి వేస్తున్నానండి. ఇక్కడ రెండించుల క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని మనం ఉక్స్ పట్టి పైన అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఒక పావించు ఖర్చుతోని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకైతే కుట్టు వచ్చిన దగ్గర ఇలా ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ ఇచ్చిన తర్వాత అలాగే పావించు ఖర్చుతోని నిదానంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న కంప్లీట్ అయిన తర్వాత ఎండింగ్ వచ్చినాక రఫ్ ఇచ్చుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని. ఇప్పుడైతే మనం బ్లౌజ్కి ఇలా మనం స్ట్రేట్గా పెట్టుకొని దాని మీద నుంచి అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎండింగ్లో అయితే ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఒక పావించు ఖర్చుతోనైతే మనం మళ్ళీ ఒకసారి రఫ్ ఇచ్చుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా ఉక్స్ పట్టి అయితే వేసుకోవాలండి. మనం ఉక్స్ పట్టి వేసుకునేటప్పుడు మనం ఓల్డ్ బ్లౌజ్తోని ఒకసారి మెజర్ చేసుకోవాలండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఎందుకంటే మళ్ళీ విప్పడం కుట్టడం కంటే ఒకేసారి మనం మెజర్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా బ్యాక్ సైడ్ మనం ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద నుండి ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ డాట్స్ వేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయింట్ చేద్దాం. ఇలా నెక్ సైడ్ సమానంగా పట్టుకోవాలి. పై పార్ట్ కింది పార్ట్ ఇలా సమానంగా పట్టుకొని స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఈ షోల్డర్ సైడ్ అయితే ఫస్ట్ లైన్ అయితే స్ట్రేట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ షోల్డర్ స్టార్టింగ్ నుండి మరొకసారి రఫ్ ఇచ్చుకోవాలి. సేమ్ లైన్ వరకు కొంచెం దూరం అయితే స్ట్రేట్గా అలాగే రావాలి. వచ్చిన తర్వాత ఒక పావించు ఖర్చుతోనైతే షోల్డర్ సైడు కిందికి వేసుకోవాలండి కుట్టును. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అయితే వేసుకొని చూడండి. ఇప్పుడైతే షోల్డర్స్ పట్టేసినట్టుగా ఉండవు, చంక కింద కూడా ఫ్రీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేయడం చూద్దాం. హ్యాండ్స్ అయితే ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఇలా షోల్డర్ దగ్గర మనం హ్యాండ్కు టక్స్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ కుట్టు దగ్గర అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు గ్యాప్తోనైతే మన స్టార్టింగ్ నుండి హ్యాండ్ ఎండింగ్ వరకు అదే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఇలా వస్తే మనకైతే హ్యాండ్ అయితే మనకు కరెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ రాదు, షోల్డర్ మీద నుంచి జారినట్టుగా ఉండదు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ వేసుకునేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర నుండే ఒకసారి అయితే వేసుకోవాలి. అదే హాఫ్ ఇంచు ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ హ్యాండ్ ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు రెండో కుట్టు కూడా దానిపై నుండే మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి, హ్యాండ్స్ కూడా సమానంగా వస్తాయి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయింది కదా, ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నడుం పట్టి ఎలా అతుక్కోవాలో చూద్దాం. ఇలా వన్ ఇంచు లైనింగ్ పీస్ తీసుకొని మనం బ్లౌజ్ని బ్యాక్ సైడ్ తిప్పుకొని బ్లౌజ్ వైపు పెట్టుకొని పావించు ఖర్చుతోనే మనం ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ వచ్చిన దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా ఇలా పట్టీని అయితే అతుక్కోవాలి. ఇలా అతికిన తర్వాత మనం ఆ పట్టీని మళ్ళీ స్ట్రేట్గా పెట్టుకొని దానిపై ఒక అనుగుడు కుట్టు వేసుకోవాలి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. ఇలా అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ పట్టీని అయితే లోపలికి మలుచుకొని హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీ టిప్స్తో అయితే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగానే ఇలా నేనైతే కటింగ్ చేసేటప్పుడే ఇలా డాట్స్ పెట్టి ఉంచుకుంటానండి. ఇప్పుడైతే మనం దాన్ని స్ట్రేట్గా పట్టుకొని పైనుండి కింది వరకు అయితే ఒక కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒకసారి రఫించుకోవాలి. నిదానంగా బ్లౌజ్ను సర్దుకుంటూ మనం ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఎండింగ్లో కూడా ఒకసారి రఫించుకోవాలి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక పావించు గ్యాప్తోనైతే ఒక మూడు లేదా నాలుగు స్టిచెస్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ అయితే నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకో సైడ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.